శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణము ప్రతి ఇంటా ధ్వనిస్తూ శోభిల్లాలని నా ఈ చిన్ని ప్రయత్నం. మణిద్వీప వర్ణము పంతొమ్మిది ప్రాకారాల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఇరవయవ ప్రాకారము తెలుసుకుందాము. మణిద్వీప వర్ణము ఇరవైవ ప్రాకారము మరకత ప్రాకారము షట్కోణముగా నున్నది. ఇరవై ఒకటవ ప్రాకారము ఈ ప్రవాళ ప్రాకారమంతా పరదేవతకు స్వాధీనమై పంచభూతములు సమస్త గ్రహగణమును భూమిని కూడా ధరించుచున్న మహాకాశము స్వచ్ఛమై విలసిల్లుచున్నది. ఇరవై రెండవ ప్రాకారము జగత్తున అలంకారభూతమై పుణ్యపురుషుల స్థానమై అలరునిది విద్యాలయము. దీని గోడలయందును బురుజులయందును ముత్యములతోడను ప్రవాళములతోడను చంద్రకాంతమణులతోడను లతలు పుష్పములు మొగ్గలు పక్షులు సింహములు మొదలైన చిత్రముల యొక్క కాంతులచే దిక్కులన్నీయు ఇంద్రధనస్సుల వలె వ్యాపించబడినట్లు కనిపించుచున్నవి. దీనిని నేను సదా నమస్కరించుచున్నాను. ఇరవై మూడవ ప్రాకారము ఈ జలాశయము కొండల శిఖరము నుండి క్రింది చరియలపై తెంపు లేకుండా పడుచున్న మధురోదకములచే నిత్యము నిండింపబడుచున్నది. అధికమైన నీరు పోర్లు కళింగల ద్వారా గలగల ధ్వని చేయుచూ బోవుచున్నది. ఇందున్నదే సుప్రసిద్ధ మహాపద్మాటవి. ఇరవై నాలుగవ ప్రాకారము. ఓహో, ఈ సరస్సున పక్షులు విశేష ధ్వని చేయక తామరపత్రముల యందు నిలబడి ఉన్నవి. తుమ్మెదలు పంకజములు ఆస్వాదించుచు హ్రీంకార ధ్వని చేయుచున్నది. దీని తాత్పర్యము మంత్రశాస్త్రవేత్తలకే తెలియతగినది. హంసలు తమ పిల్లలతో ముత్యమును గుంజును తిని సరస్సునందు తలాడి ఒడ్డున ఎండలో రెక్కలను ముక్కులతో సమరించుకొనుచున్నవి. ఇరవై ఐదవ ప్రాకారము. ఇదే చింతామణి గృహము. ఇది యాగాధ జలము గల సరస్సునందు కట్టబడినది. ఆడబొమ్మల వలన ఎగురుగొట్టబడుచున్న నీటి తుంపరులతోడను కదులుచున్న పుష్పమాలికల చేతను ముత్యములతోడను రత్నములతోడను చిత్రింపబడిన లతలతోడను పద్మములతోడను అందందు అమర్చబడిన బొమ్మలతోడను పునుగు జవ్వాది మొదలైన పరిమళ ద్రవ్యములతోడను సురాసుర గణములు అత్యద్భుతముగా ఈ సౌధమును అలంకరించుచున్నారు. ఇరవై ఆరవ ప్రాకారము. చింతామణులచే కట్టబడిన ఈ సౌధమందు నాలుగు మండపములు కలవు. వీటి యందు సింహాసనాసీనురాలై ఆ జగజ్జనని దయతో లోకములను రక్షించుటకు ఆలోచన చేయుచుండెను. దీని చుట్టుకొని నీటిని దాటుటకు నాలుగు వంతెనలు కలవు. వీటిలో రెండు దేవతలు లోనికి బోవుటకును, రెండు బయటకు వెడలుటకును నిర్ణయించబడినవి. ఒకటి శృంగార మండపము, రెండు ముఖమండపము, మూడు జ్ఞాన మండపము, నాలుగు ఏకాంత మండపము అను వీని విమర్శయందు చెప్పబడును. ఇరవై ఏడవ ప్రాకారము సానలపై నునుపు చేయబడిన చింతామణులచే కట్టబడిన ఈ సౌధము యొక్క ప్రతిబింబముచే నీరంతయు ఆ సౌగంధపు రంగు కలిగి విలసిల్లుచున్నది. మరియు పట్టుబట్టలతో కట్టబడిన జెండాలు నెల్లడు ఎగురుచున్న ఇక చెప్పేడిది ఏముంది? ఈ చింతామణి గృహమున సమస్తము సంకల్ప మాత్రముననే సిద్ధించుచున్నవి. ఇంతవరకు మణిద్వీప వర్ణము ఇరవై ఏడు ప్రాకారాల గురించి వివరించుకున్నాము, తెలుసుకున్నాము. ఇంతటితో మణిద్వీప వర్ణము ప్రమదోధ్యాయము సంపూర్ణము. మరో వీడియోలో ద్వితీయోధ్యాయము వివరించుకుందాము. సర్వం శ్రీలలితార్పణం. శ్రీమాత్రే నమః.